హలో అండి అందరికీ. ఈ వీడియోలో టేప్ అనేది వాడకుండా ఆది బ్లౌజ్తోనే బ్లౌజ్ మనం ఏ విధంగా కట్ చేయొచ్చు అనేది పర్ఫెక్ట్గా చూపిస్తాను. ముందుగా అయితే మనం ఆది బ్లౌజ్లో నుంచి బ్లౌజ్ హైట్ అయితే తీసుకోవాలి అండి. ఎందుకంటే బ్లౌజ్ పెట్టేసాము అంటే మనకి హైట్ అనేది కొంచెం తేడా వస్తుంది. కింద అయితే ఒక అర ఇంచు ఖర్చు కోసం తీసేసుకొని వీళ్ళు ఒక హాఫ్ ఇంచు బ్లౌజ్ పొడవు పెట్టమన్నారనమాట. అక్కడి నుంచి మనము హైట్ అనేది ఒక్కసారి చెక్ చేసేసుకొని ఇంకా ఆడ నుంచి బ్లౌజ్ పెట్టి మనం కట్ చేస్తాను ఎలా అనేది చూడండి. ఇక్కడికి వచ్చిందండి. ఇది బ్లౌజ్ హైట్, మనం పర్ఫెక్ట్గా ఇప్పుడు ఉండాల్సిన హైట్. ఇప్పుడు దీనికి మనం టేప్ అనేది యూస్ చేయట్లేదు. చేయకుండా బ్లౌజు ఏ విధంగా తీస్తాను అనేది చూపిస్తాను చూడండి. వీడియోకి అయితే ముందుగా ఒక చిన్న లైక్ చేసేయండి ఫ్రెండ్స్. ఇది అన్నమాట ఆది బ్లౌజు. దీన్ని నాలుగు భాగాలు, నాలుగు మడతలు ఈ విధంగా వేసేసుకొని ఆది బ్లౌజ్ ఎలా అయితే ఉందో అలానే ఇలాగ పెట్టేసుకోండి. ఇలా రావాలి. ఇలా పెట్టేసుకొని నెక్ అండ్ షోల్డర్ కరెక్ట్గా పెట్టుకోండి. గోడలు ఏమీ లేకుండా కరెక్ట్గా ఈ విధంగా మనం సెట్ చేసేసుకోవాలి. ఇక్కడ మనం గీసున్నాం కదా, ఖర్చుతో పాటు వదిలేసుకున్నాం కదా, ఇక్కడి నుంచి ఇక్కడికి ఇది మనకి కరెక్ట్గా ఇక్కడికి రావాలి. ఇది బ్యాక్ పార్ట్. ఇక్కడ ఇప్పుడు ఎలా అయితే ఉందో అలా పెట్టేసేసుకొని ఈ విధంగా నీట్గా అంతా సదురుకోండి బ్లౌజ్ క్లాత్ని. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా ఇక్కడ మీకు చూపిస్తున్న విధంగా మీరు ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత నాలుగే నాలుగు కొలత పెట్టుకున్నారంటే మీకు బ్లౌజ్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. చూసారా, ఇక్కడ మనం ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఎక్స్ట్రా అనేది చూడండి అలాగే ఉంది. ఇదిగోండి ఇక్కడ కింద హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం ఈ ఎక్స్ట్రా ఖర్చు కూడా అలాగే ఉంది. అక్కడి నుంచి మనం నెక్ ఇప్పుడు ఎలా కట్ చేస్తానో చూడండి. ఫస్ట్ కొలత ఇక్కడ కరెక్ట్గా ఉంది కదా మనకి, ఇక్కడ ఒక మార్కింగ్ నెక్, ఇది ఎక్స్ట్రా, ఇక్కడ కూడా ఎక్స్ట్రాకి ఒకటి, ఖర్చుకు ఒకటి. ఇక్కడ నెక్ పార్ట్ అయిపోయింది, నెక్ షోల్డర్ అయిపోయింది. నెక్స్ట్ ఇక్కడ బ్యాక్ నెక్ ఇక్కడికి కొంచెం పైకి. ఇది అయిపోయిన తర్వాత సైడ్ జాయింట్ దగ్గర ఇక్కడ కరెక్ట్గా పట్టుకోండి, ఎక్స్ట్రాతో పాటు ఇక్కడికి వచ్చేసింది. ఇక్కడ నుంచి ఇక్కడికి ఖర్చుతో సహా ఇది మనకి పైకి ఇక్కడికి అది సరిపోయింది కదండి. ఇప్పుడు మనకి ఫ్రంట్ నెక్ కూడా మనం గీసేసుకోవచ్చు కావాలి అంటే. ఇక్కడికి వచ్చింది కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి ఫ్రంట్ నెక్, ఇది బ్యాక్ నెక్, ఇది ఫ్రంట్ నెక్, అన్ని నెక్లు మనకి ఇప్పుడు ఇవి వచ్చేసాయి. ఇప్పుడు ఈ పార్ట్ని తీసేసేసి మనం ఓన్లీ ఇప్పుడు కలుపుకోవడం మాత్రమే ఉంది. ఇక్కడ ఫస్ట్ చంక దగ్గర నుంచి వద్దాం. ఇక్కడ నుంచి ఇది కలిపేసుకోవాలి. ఇది కలిపేసుకొని ఇక్కడ దాకలేండి, దీన్ని మంచిగా చంక రౌండ్ ఇచ్చుకోవాలి ఈ విధంగా. ఓకేనా, ఇది అయిపోయింది. ఇప్పుడు నెక్ పార్ట్ మనం ఇక్కడ కట్ చేసుకోవాలి. రౌండ్ అంటే డీప్ రౌండ్ ఉందన్నమాట బ్లౌజ్కి. ఈ విధంగా చూసారా, మనం ఎక్కడా కానీ స్కేల్ అనేది టేప్ అనేది వాడకుండా ఈ విధంగా మనం కట్ చేసుకోవచ్చు. పర్ఫెక్ట్గా వచ్చి ఉంటుంది, ఏమాత్రం తేడా లేదు. ఇప్పుడు దీన్ని అయితే మనం తీసేద్దాం.
ఇలా కట్ చేసేసుకోవాలి. ఇది మనకి బ్యాక్ పార్ట్ అన్నట్టు పర్ఫెక్ట్గా కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని బేస్ చేసుకొని మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి. ఇక్కడ కూడా మనము టేప్ అనేది వాడమండి, క్రాస్ కటింగ్తోనే బ్లౌజ్ తీస్తాం. చూడండి, ఇలా క్రాస్గా పెట్టేసేసుకొని, ఓకేనా. ఇలా పెట్టేసేసుకున్న తర్వాత ఆది బ్లౌజ్లో నుంచి చెస్ట్ పొడవు ఒక్కటి తీసుకోండి చాలు. ఇక్కడ నుంచి ఇలా పెట్టేసి ముందు భాగం పొడవు ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత దీన్ని ఇలాగ మడతేసుకొని, అంటే ఇక్కడ కరెక్ట్గా చెస్ట్ పొడవు అన్నట్టు ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైను, ఇటు సైడ్ కూడా ఒక లైను, నెక్ దగ్గర కూడా ఒక లైను, ఓకేనా. ఇలా గీసేసుకున్న తర్వాత ముందు ఈ అవతల భాగం అంతా కూడా కట్ చేసేసుకోండి, మీకు నీట్గా ఉంటుంది. ఓకేనా. ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత ఈ బ్యాక్ పార్ట్ కూడా తీసేసేయండి పక్కకి. తీసేసిన తర్వాత ఫ్రంట్ పార్ట్ అయితే తీసుకోండి. నెక్ మీకు ఎటు పక్క వీలుగా ఉంటే అటు పక్క తీసుకోండి, ఇటు పక్క ఇలా పెట్టేసుకొని కరెక్ట్గా మీకు ఎంత నెక్ అయితే వస్తుందో అంత నెక్కి ఇలాగా ఇక్కడ నుంచి మీకు కనిపిస్తుంది కదండి. ఈ విధంగా నెక్ని నీట్గా ఈ విధంగా వేసేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారా ఎంత చక్కగా వచ్చిందో నెక్. ఇప్పుడు ఇక్కడికి ఒక మార్కింగ్, ఎక్స్ట్రాకి ఒక మార్కింగ్, ఓకేనా. ఇక్కడ నుంచి నాలుగో ఊక్స్ కాడికి ఒక మార్కింగ్, ఓకేనా. ఇది అయిపోయింది. నెక్ చెస్ట్ దగ్గర ఈ కొలత అయిపోయింది కదా. ఇప్పుడు ఇది తీసేసేయండి, ఇంకా సరిపోయింది. ఈ షోల్డర్ మిడిల్లో నుంచి ఒక లైన్ అయితే ఇచ్చుకోండి ఈ విధంగా. ఈ విధంగా ఇచ్చేసుకున్నాక రెండేళ్ళు ఇక్కడ గీత గీసేసుకున్నారు కదా, షోల్డర్ మధ్యలో నుంచి ఈ విధంగా గీసేసుకున్న తర్వాత ఈ గీత కాడ నుంచి రెండేళ్ళు ఇటువైపుకి ఒక మార్కింగ్, రెండేళ్ళు అటువైపుకి మార్కింగ్, దీన్ని ఇలా కలిపేసుకోవాలి. ఇంతే ఫ్రంట్ పార్ట్. ఇది ఫ్రంట్ నెక్. చూసారా ఎంత చక్కగా అయిపోయిందో. ఇక్కడ ఒక వేలు మాయన లోతు, ఇంతే. ఇప్పుడు నేను మీకు కట్ చేసి చూపిస్తాను చూడండి. ఇది ఫ్రంట్ నెక్. ఇది ఎగ్జాక్ట్ బ్లౌజ్ ఎలా ఉందో అలా వచ్చేస్తుంది అనమాట. టేపు కొలతలు బాగా వస్తాయా, ఈ కొలతలు బాగా వస్తాయా అంటే దేనికి అదేనండి. మీకు ఏది అలవాటో దానిని బట్టి మీరు కొలతలు అనేటివి కట్ చేసుకోవాల్సి వస్తుంది. రెండిటికి ఏం పెద్ద తేడా ఉండదు, కరెక్ట్గా ఉంటాయి అన్నమాట. ఇక్కడ నుంచి కూడా ఇక్కడికి కొంచెం ఇక్కడ లోతు తీయాలని చెప్పాను కదా నేను, ఆ లోతు కూడా ఇలానే తీసేసుకోవాలి ఈ విధంగా. ఇంతేనండి ఫ్రంట్ పార్ట్. చూసారా ఎంత చక్కగా అయిపోయిందో.
ఇంకా ఆది బ్లౌజ్ని బట్టి మనం దీన్ని డిజైన్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఇదే విధంగా షేప్ బెల్ట్ కూడా మనం కట్ చేసుకోవచ్చు ఆది బ్లౌజ్లో నుంచే. చూపిస్తాను. ఇదిగోండి, ఇదైతే ఆది బ్లౌజు. ఇక్కడ షేప్ బెల్ట్ ఉంది కదా, కింద ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకోవాలి ఖర్చు కోసం. ఇక్కడ కుట్టుంది, దీనికన్నా కొంచెం పైకి ఒక మార్కింగ్, మధ్యలో పట్టుకొని కింద ఒక అర ఇంచు వదిలండి, పైన ఒక అర ఇంచు, ఇంతే షేప్ బెల్ట్. ఈ విధంగా మనము టేప్ అనేది వాడకుండా ఆది బ్లౌజ్లో నుంచి అన్ని కొలతలు మనం తీసుకోవచ్చు. ఓకేనా? అర్థమైందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి.